వైజాగ్ నుంచి జర్మనీ వెళ్తున్నాను. అటు యుద్ధం, ఇటు భయం. యుద్ధం జరుగుతున్న ఎయిర్పోర్ట్లోని మూడంచెల సెక్యూరిటీ చెక్ అడిగారు. అందుకని కొద్దిగా వేగరంగా రమ్మని మెసేజ్ పెట్టారు. వచ్చి 3 గంటల సేపు వచ్చి చెక్ ఇన్ అయ్యి ఇగో ఇలా ఎయిర్పోర్ట్లో కూర్చున్నా. వాళ్ళేమో తినడానికి 2 రొట్టె ముక్కలు, ఒక గ్లాస్తోని ఫ్రూట్ జ్యూస్ ఇచ్చారు. అవి తాగి ఆ రెండు రెండు ముక్కలు, అదే శాండ్విచ్ అంటారు కదండి, అది తీసుకొని వైజాగ్ నుంచి ముంబై బయలుదేరాం. ఇది మీకు కనిపిస్తుందంతా ముంబై నగరం. ఈ నగరం అలా చిన్న చిన్న పిచ్చిగూడులాగా అందమైన నగరం కదా. ఫ్లైట్లో చూస్తుంటే అలా కనిపిస్తుంది. ఇక్కడ చిన్న చిన్న స్లమ్ ఏరియా అలాగే ఉంది కదా, చూడండి, అలా పిచ్చిగూడులాగా అలాగ ఉంది మొత్తం అంతా. ఎయిర్పోర్ట్కి సమీపంలో ఉన్న ఈ అందమైన ముంబై నగరం. ఇప్పుడు మనం ముంబైలో ల్యాండ్ అవుతున్నాం అన్నమాట. ఆ ముంబై ఎయిర్పోర్ట్ చుట్టుపక్కల ఉన్న ఇల్లులే ఇప్పుడు మీకు కనిపిస్తున్నాను నేను. ఇవన్నీ చిన్న చిన్న స్లమ్ ఏరియా, చిన్న చిన్న మేడలు, చిన్న చిన్న రేకిళ్ళు. చూడండి ఎలాగుందో ముంబై మహానగరంలో. ఇది మన ఎయిర్పోర్ట్ దిగిపోయామన్నమాట ముంబైలోనే. ముంబైలో దిగి ఛత్రపతి శివాజీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాం. ఎందుకంటే అక్కడ మళ్ళీ ఒక విమానం మారాలి. ఇది ముంబై లోపల ఉన్న షాపింగ్ మాల్. చెక్ ఇన్ అని అయిపోయిన తర్వాత లోపలికి వచ్చాను. ఇది ఈ విమానంలోనే ఇక్కడి నుంచి ముంబై నుంచి దోహా వెళ్తానన్నమాట. రాత్రి 9:30కి దోహా ఫ్లైటు మాకుంది. అక్కడికి 11:30కి, అంటే వాళ్ళ టైం ప్రకారం 11:30కి దోహా చేరుకుంటా. చూసారా దోహా నగరం ఎలా ఉందో రాత్రి మీద. ఇదిగో దోహా ఎయిర్పోర్ట్లోని నడవడానికి కూడా లిఫ్ట్లే, కింద నడవడానికి కూడా లిఫ్టే, అంటే సోలింగ్ అనమాట, లిఫ్ట్ కాదు సోలింగ్ లాంటిది. ఇక అక్కడి నుంచి మళ్ళీ మేము డి దగ్గరికి వెళ్ళాలంటే ఇగో ఇలా మెట్రో ఎక్కి వెళ్తున్నాం అనమాట. అలా ఎయిర్పోర్ట్ లోపల మెట్రో స్టేషన్ కూడా ఉంది. D8కి వెళ్ళాలి మేము.
తర్వాత అక్కడ ఫ్లైట్ ఎక్కిన తర్వాత దోహా నుంచి బెర్లిన్ రావడానికి ఫ్లైట్ ఎక్కాము. ఎక్కిన తర్వాత ఇదిగో ఈ రొట్టె ముక్క, ఆ చికెన్ ముక్క, 4 పళ్ళ ముక్కలు, ఒక పెరుగు ఇచ్చారు. ఇదిగో ఎట్టకేలకు బెర్లిన్ చేరుకున్నాము. జర్మనీ రాజధాని బెర్లిన్ చేరుకున్నాము. ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వచ్చి ఇలాగా ఇంటికి వెళ్తున్నాం అన్నమాట. మహానగరం ఇది. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, ఇక నుంచి మీకు జర్మనీ నుంచి కొన్ని వీడియోస్ అప్లోడ్ చేద్దామని అనుకుంటున్నాను. శ్రద్ధగా చూడండి.